ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఓటమి దెబ్బతో కొందరు YCP నేతలు ఓల్డ్ is gold సూత్రానికి ఫిక్స్ అవ్వాలనుకుంటున్నారట. అనవసరంగా నియోజకవర్గం మారాం, మళ్లీ వెనక్కి వెళ్లిపోదాం అనుకుంటున్నారట. గతంలో గెలవని చోట గజనీ దండయాత్రలు చేసిన వారు కొందరైతే, అధిష్టానం మాట కాదనలేక వచ్చి చేతులు కాల్చుకున్నవాడు మరికొందరు. ఎవరా లీడర్లు? ఏంటి వాళ్లలో వచ్చిన పరివర్తన? ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ సీట్లుంటే ఈ ఎన్నికల్లో వైసీపీ అసలు ఖాతానే తెరవలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పద్నాలుగు సీట్లలో గెలిచిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో బోణి కొట్టలేకపోయింది. మంత్రులుగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్ కూడా నియోజకవర్గాలు మారి పోటీకి దిగి ఓడిపోయారు. ఇక దేవినేని అవినాష్ రెండు వేల పంతొమ్మిదిలో గుడివాడ నుంచి టీడీపీ తరపున పోటీ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ తరపున విజయవాడ తూర్పు నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. ప్రస్తుతం వేరే నియోజకవర్గాల్లో ఉన్న ఈ నేతలు వచ్చే ఎన్నికల నాటికి తమ పాత సెగ్మెంట్స్కు వెళ్లే ఆలోచనలో ఉన్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతున్న చర్చ. జోగి రమేష్ స్వస్థలం ఇబ్రహీంపట్నం మైలవరం నియోజకవర్గంలో ఉంది. ఆయన మాత్రం రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు పెడన నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి మైలవరంలో పోటీ చేసిన ఫలితం మాత్రం పరాజయమే. రెండు వేల ఇరవై నాలుగులో పెడన, మైలవరం కాకుండా పెనమలూరుకు పంపింది వైసీపీ అధిష్టానం. అయితే ఇక్కడ కూడా మైలవరం మాదిరే జోగికి ఓటమే ఎదురైంది. దీంతో వచ్చే ఎన్నికల్లో తన స్వస్థలమైన మైలవరానికి వెళ్లడం బెటర్ అని ఆయన వర్గీయులు సూచించినట్టుగా తెలిసిందే. పూర్తి స్థాయిలో వర్క్ చేస్తే మైలవరం సేఫ్ అని జోగికి చెప్పడంతో ఆ దిశగా ఆయన ఆలోచనలు చేస్తున్నారు అనేది లోకల్ టాక్. విజయవాడ పశ్చిమం నుంచి మూడు సార్లు గెలిచి రెండు విడతలు మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాసరావు ఈ ఎన్నికల్లో నియోజకవర్గం మారారు. బెజవాడ పశ్చిమం నుంచి మారి సెంట్రల్ అభ్యర్థిగా పోటీ చేసి వెల్లంపల్లి ఘోర పరాజయం పాలయ్యారు. వెల్లంపల్లికొచ్చిన ఓట్ల కంటే గెలిచిన బొండా ఉమకు వచ్చిన మెజార్టీ ఎక్కువంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చంటున్నారు పరిశీలకులు. మూడుసార్లు పోటీ చేసిన పశ్చిమలో వెల్లంపల్లి ఓసారి ఓడినా అది చాలా స్వల్ప తేడాతో మాత్రమే. ఆయన రాజకీయ, వ్యాపార, కుటుంబ సంబంధాలు ఎక్కువగా ఉన్న పశ్చిమ సీటు తనకు తిరిగి విజయాన్ని అందిస్తుందని గుర్తించిన వెల్లంపల్లి తిరిగి పశ్చిమకు వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారని తెలిసిందే. ఈ ఎన్నికల్లో కూడా పశ్చిమ నుంచి పోటీ చేస్తుంటే గట్టి పోటీనైనా ఇచ్చేవాళ్లమే తప్ప ఇలా ఘోర పరాజయం పాలయ్యేవాళ్లం కాదని వెల్లంపల్లి వర్గం ఆవేదనగా ఉందట. ఇక విజయవాడ తూర్పులో ఎంత కష్టపడినా విజయం మాత్రం దక్కడం లేదన్న ఆవేదన వైసీపీ ఇన్ఛార్జి దేవినేని అవినాష్లో ఉందంటున్నారు. ఏ పని అడిగినా చేశారు, అందుబాటులో ఉన్నాను, నియోజకవర్గంలో కష్టపడ్డాను, అయినా ఓటేసే సమయంలో ఆలోచించలేదని ఆవేదనగా ఉందన్నారు అవినాష్. గతంలో ఇక్కడి నుంచి అవినాష్ తండ్రి దేవినేని నెహ్రూ కూడా రెండుసార్లు ఓడిపోగా తాజాగా ఆయన పరాజయం పాలయ్యారు. తూర్పులో ఎంత పని చేసినా ఫలితం లేకపోవడంతో నెహ్రూ అభిమానులతో పాటు అవినాష్ వర్గం కూడా పెనమలూరు ఎంచుకుంటే మంచిదని సూచించినట్టుగా చెప్తున్నారు. గతంలో దేవినేని నెహ్రూ వరుసగా నాలుగు సార్లు గెలిచిన కంకిపాడు నియోజకవర్గంలో ఎక్కువ భాగం పెనమలూరులో ఉండగా దేవినేని వర్గం కూడా ఉండడంతో అవినాష్కి ఈసారి పెనమలూరు మంచిదన్నది ఆయన వర్గీయుల అభిప్రాయం. మరి రాబోయే నేతలు ఈ సూచనలను ఖచ్చితంగా పాటిస్తారా, నియోజకవర్గాలు మారి సేఫ్ జోన్లోకి వెళ్తారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.